హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. నేను ఈరోజు అయితే కజ్జికాయలు చేస్తున్నానండి. సో దానికోసం ముందుగా పల్లీలు అయితే ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఇవి శనగపప్పులు మనం తింటాం కదండి, ఇవి కూడా ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇవి అయితే వేయించుకోవాలి బాగా. అలాగే కొబ్బరి కూడా ఈ విధంగా తురిమి అయితే పెట్టుకున్నానండి. ఇది పచ్చి కొబ్బరి, ఇది బాగా నెయ్యిలో అయితే వేయించుకోవాలి. సో ఎండు కొబ్బరి లేకపోయినా కూడా పచ్చి కొబ్బరితో కూడా కజ్జికాయలు అయితే బాగా వస్తాయండి. బెల్లము వేస్తున్నానండి, బెల్లం కొద్దిగా, చక్కెర కొద్దిగా. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇందులోనే శనగపప్పులు అయితే వేసుకొని జస్ట్ ఒక నిమిషం అయితే వేయించుకుంటే చాలండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నేను ఈరోజు శనగపప్పులు శనగ్గింజలతో అయితే చేస్తున్నాను. ఇవి చల్లారాక మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం. ఇవి చల్లారనిద్దామండి. ఇప్పుడు ఇదే కడాయిలో నెయ్యి అయితే వేసుకొని కొబ్బరి అయితే వేసుకుంటున్నానండి, పచ్చి కొబ్బరి. ఇది బాగా ఒక 2-3 మినిట్స్ వేయించుకోవాలి. కదా, ఇది కూడా బాగా వేగిపోయింది. కొబ్బరి బాగా కొంచెం బాగా అయింది కదా. దీన్ని కూడా ఇప్పుడు చల్లారి పెట్టేసుకున్నాం. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నామండి. ఇప్పుడు అవి చల్లారేలోపు మనము, నేనైతే కాలు కేజీ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటుందండి, గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. ఇందులో బాంబే రవ్వ, తర్వాత నెయ్యి అయితే వేసుకున్నాను, చిటికెడు సాల్ట్. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని బాగా ముద్దలాగా కలుపుకోవాలి సాఫ్ట్గా. ఓకే, ఇప్పుడు ఇలా ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా ఇట్లా ఇట్లా ఒకసారి అంతా పిండి ఇట్లా నలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ కన్నా కొద్దిగా సాఫ్ట్గా ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీని మీద నెయ్యి కొద్దిగా అప్లై చేశానండి. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం మూత వేసుకొని. ఇది నేను షుగర్ పౌడర్ అయితే కొద్దిగా తీసుకున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్ల షుగరు, యాలకులు వేసుకొని పొడైతే ఈ తురుముకొని వేయించుకున్న టెంకాయలు అయితే వేసేసానండి టెంకాయ మిశ్రమంలో. ఇప్పుడు ఈ బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లం తురుముకొని ఫస్ట్ కొద్దిగా వేసుకొని ఇందులోనే పప్పులు వేసుకోవాలి.
ఇది మిక్సీ పట్టుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్ అయితే రెడీ అయింది. ఇప్పుడు దీంట్లో వేసేసుకున్నాము. ఇలానే మిగతా ఆ పప్పులన్నీ కూడా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. కొద్దిగా బెల్లం, చూసారు కదా, ఈ విధంగా పప్పులు వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాం. చూసారు కదా, పొడి అయితే రెడీ అయిపోయిందండి, కజ్జికాయల పొడి. ఇదంతా బాగా కలుపుకొని కొబ్బరి మనం వేయించుకున్నాం కాబట్టి ఇవి 1 వీక్ వరకు పాడవండి. పచ్చి కొబ్బరి అయినా కూడా మనం నెయ్యిలో బాగా వేయించాం కాబట్టి అస్సలు పాడవ్వదు. కావాలంటే ట్రై చేయండి. ఇప్పుడు మనము కజ్జికాయలాగా ఒత్తుకున్నామండి. ఇందులోనే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. నువ్వులు వేస్తే చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఇదైతే కజ్జికాయలు ఒత్తుకుండేది. పిండి పక్కన పెట్టుకొని ఈ విధంగా దీనికైతే ఆయిల్ అప్లై చేసుకున్నాను. సో ఇలా చపాతీని కొద్దిగా మందంగానే రుద్దుకోవాలండి. ఇప్పుడు ఇందులో పూర్ణం పెట్టుకొని, నావైతే పెద్ద కజ్జికాయలండి ఇవి. సో ఇది ఆయిల్ కానీ తేమతో కానీ ఇట్లా ఎడ్జులు కవర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా హోల్డ్ చేసి ఇట్లా ఎక్స్ట్రా అంతా ఇట్లా తీసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఒత్తుకున్నాక ఈ విధంగా అయితే వచ్చాయి. ఇట్లా ఎడ్జులు కట్ చేసేసుకున్నాం. కొంతమంది చేత్తో కూడా ఒత్తుకుంటారు. ఇలానే కజ్జికాయలన్నీ కూడా చేసి పెట్టుకోవాలి. చూసారు కదా అండి, ఈ విధంగా అయితే కజ్జికాయలు అయితే ఒత్తుకున్నాను. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకొని ఇవి అయితే అయ్యాయండి. సో దాదాపు ఒక 15 కజ్జికాయలు అయితే అయ్యాయి. ఇప్పుడు వేసుకున్నాము. వీటిని మంచిగా కాలాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూసారు కదండి, ఈ విధంగా బాగా వేగాలి. ఇవైతే రెండు సపరేట్ పెట్టాను. ఇలానే మిగతావన్నీ కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఎంతో రుచికరంగా ఉండే బెల్లం కజ్జికాయలు అయితే ఈ విధంగా చేశాను నేను. ఇవైతే అయ్యాయి అర కేజీ పిండికి. So please subscribe our channel. మా బాబు అయితే ఓపెన్ చేశాడు, చూసారు కదా. పాపకి.